Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి ప్రతాప్ సింగారం. అండ్ ఇక్కడ ఇంటి ఎదురుగా చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ 30 ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్ చూస్తున్నట్లయితే ఇక్కడ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అని కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, చాలా మంది వచ్చి ఉన్నారు కూడా. సో ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇంటి ఎదురుగా మనకు ఒక హౌస్ కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. అండ్ ఇక్కడ చుట్టుపక్కల మొత్తం చాలా మంది ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని ప్రాపర్టీస్ సోల్డ్ అవుట్ అయినాయి. అండ్ ఇది మనకి డెడ్ ఎండ్ అండి. ఇక్కడ ఇంటి ఎదురుగా చూస్తే మనకి గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. అండ్ పార్కింగ్ కి అయితే చాలా స్పేస్ ఉంది. 30 ఫీట్ రోడ్ కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఓవరాల్ గా వెల్వేషన్ చూడండి, చాలా సింపుల్ గా నీట్ గా బాగుంది. సో మనకి మంచిగా కార్ పార్కింగ్ కి కూడా పెట్టారు స్లోప్ అనేది. ఒకసారి లోపలికి వెళ్ళి డీటెయిల్స్ అనేది చూద్దామండి. ఇది మనకి 113 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. సో లొకేషన్ మళ్ళీ చెప్తున్నా, ప్రతాప్ సింగారం అండి. ఇది మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో మనకి ప్రాపర్టీ అనేది ఉంది. అండ్ ఇక్కడ చూస్తే పార్కింగ్ ఏరియా, అంటే మనం కార్ పార్కింగ్ అనేది చేసుకోవచ్చు or else bike parking. And ఇక్కడ చూస్తే బోర్ అండ్ సంప్, పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. అండ్ ఇంటి ఇక్కడ మెయిన్ డోర్ చూస్తున్నారు. సో మెయిన్ డోర్ నుంచి మనకి ఇక్కడ చూస్తే చుట్టుపక్కల పైన ఫాల్ సీలింగ్ వర్క్ చాలా బాగా చేశారు. అండ్ మెయిన్ డోర్ లో మనకి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ లో మంచిగా గ్రానైట్ తో పెట్టారండి, బాగుంది. అండ్ చుట్టుపక్కల చూస్తే మనకి బట్టలు ఆరేసుకోవడానికి ఒక స్పేస్ అనేది ఇచ్చారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాము. సో ఇంటి వెనకాల సెట్ బ్యాక్ అండి ఇది మనకి, అంటే స్మాల్ గలీలాగా ఇచ్చారు. ఇక్కడ చూస్తే మెయిన్ డోర్ మనకి మంచిగా టేక్ ఓవర్ తో పెట్టారండి మెయిన్ డోర్ అనేది. అండ్ మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ తో వస్తుంది. 30 feet road, HMDA layout and G+1 permission అండి. మనకి డైమెన్షన్స్ వచ్చి 20.3 by 50 అండి. ఇక్కడ మనకి ఇది హాల్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, చాలా బాగుంది, సూపర్ గా ఉంది విత్ డిఫరెంట్ కలర్స్ తో. అండ్ ఇక్కడ మనకి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు, అంటే సెట్ బ్యాక్ లాగా. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనకి ఇది టీవీ పాయింట్. టీవీ పాయింట్ దగ్గర కూడా చాలా సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. కలర్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగా పెయింటింగ్ వర్క్ అనేది పెట్టారు. ఇది మనకి open kitchen. So open kitchen లో మంచిగా ఆర్చ్ లాగా ఇచ్చారు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మనకి ఆర్చ్ లాగా ఇచ్చారు. కిచెన్ లోపల మనం ఈజీగా 3 మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. సో ఇక్కడ పార్ట్ చూస్తే మనకి ఇక్కడ పూజ రూమ్ లాగా స్మాల్ గా ఒకటి మనకి ఆర్చ్ లాగా ఇచ్చారు పూజ రూమ్. అండ్ విండో కూడా ఇచ్చారండి గాలి రావడానికి కిచెన్ లో. Exhauster fan and shelves and సజ్జా ఇచ్చారు. సో కిచెన్ పక్కకే మనకి బయటికి వెళ్ళడానికి డోర్ అనేది పెట్టారు. ఒకసారి డోర్ నుంచి చూద్దాం పదండి. అండ్ డోర్స్ కూడా చాలా మంచి ప్లైవుడ్ క్వాలిటీతో పెట్టారండి. అండ్ ఈ పార్ట్ లో మనం డైనింగ్ ఏరియా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా లాగా పెట్టారు.
ఈ పార్ట్ మనం డైనింగ్ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మనకి ఇక్కడ యాక్చువల్ గా ప్రాపర్టీ హైలైట్స్ ఏంటంటే ఇంటి ఎదురుగా మనకి స్కూల్ బస్ అనేటివి వస్తాయండి. మనం ఎటు లాంగ్ వెళ్ళాల్సిన అవసరం లేదు. That international schools. ఇది మనకి హాల్లో common washroom, Indian washroom. JRS international school just 2 kilometres, Nalla Narasimha Reddy engineering college, Nalla Mallareddy engineering college just 2 kilometres లో, నీహోక్ ఇంటర్నేషనల్ స్కూల్ జస్ట్ 4 కిలోమీటర్స్ లో, అనురాగ్ యూనివర్సిటీ మనకి జస్ట్ 4 కిలోమీటర్స్ అండి. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూసారా, అసలు ఎంత బాగుంది కదా. అండ్ డిఫరెంట్ అంటే 2 కలర్స్ లో మంచిగా పెయింటింగ్ అనేది వేశారు. ఇది మనకి కామన్ బెడ్రూమ్ లో వాష్రూమ్ ఇచ్చారండి మాస్టర్ బెడ్రూమ్ లో. అండ్ ఇక్కడ చూస్తే పైన ఫాల్ సీలింగ్ వర్క్ మొత్తం చూసారు కదా, చాలా బాగుంది. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దామండి. ఇక్కడ నుంచి మనకి Warangal highway 4 kilometres and Infosys campus 6 kilometres అండి. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసారా, వావ్ సూపర్ ఉంది కదా, అసలు మస్తు ఉంది. అండ్ పిల్లల డోర్ కోసం మనకి మంచిగా పిల్లల కాటన్స్ పెట్టారు డోర్ కి. అండ్ మొత్తం చాలా స్పేషియస్ గా ఉందండి. సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అండ్ డోర్ కి చూస్తున్నారా, పిల్లల బెడ్రూమ్ కాబట్టి పిల్లల కాటన్స్ పెట్టి ఇచ్చారు. అండ్ మనకి ఓఆర్ఆర్ జస్ట్ 7 కిలోమీటర్స్ అండి. అండ్ మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ చెప్పాను కదా, జస్ట్ 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో మనం ఆల్రెడీ చూపిస్తాను నేను మీకు వీడియోలో, చూస్తే మీరు మొత్తం చూడండి వీడియో. మనకి ఇంటి ఎదురుగానే ఇంటర్నేషనల్ స్కూల్ బస్సెస్ అనేటివి వస్తాయి. ఒకసారి పైకి వెళ్ళి ప్రాపర్టీ మొత్తం చూద్దాం పదండి. సో మనం ఫైనల్ గా పైకి వచ్చేసాము. టెర్రస్ చూపిస్తున్నాను చూడండి. ట్యాంక్ హైట్ కోసం మనం మంచిగా కట్టారు. అండ్ టెర్రస్ కూడా చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. చెప్పాను కదా, మొత్తం ఓవరాల్ గా లొకేషన్ అయితే చాలా చుట్టుపక్కల మొత్తం మనకి హౌసెస్ అనేటివి ఉన్నాయి. అండ్ ఇది ప్రైమ్ లొకేషన్ అండి. సో మనకి ప్రతి దానికి ఈజీగా ఉంది. అండ్ ఉప్పల్ ఇక్కడ నుంచి జస్ట్ 10 కిలోమీటర్స్ కాబట్టి ఎటువంటి మనకి భయం లేకుండా మంచి HMDA layout లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. దీని ప్రైస్ వచ్చి బిల్డర్ గారు 58 lakhs అంటున్నారు, నెగోషియబుల్. సో దీంట్లో మనకి 100% వాస్తు, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది up to 80%. So direct builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. Thank you.